జమ్మికుంట పట్టణంలోని స్థానిక గాంధీ చౌరస్తా వద్ద ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, బీసీ సంక్షేమ శాఖ మంత్రి పొన్నం ప్రభాకర్, హుజూరాబాద్ నియోజకవర్గ ఇన్ఛార్జి ప్రణవ్ బాబు చిత్రపటాలకు కాంగ్రెస్ నాయకులు పాలాభిషేకం చేసి బాణాసంచా కాల్చి సంబరాలు జరుపుకున్నారు. తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రజా ప్రభుత్వం స్థానిక సంస్థల ఎన్నికల్లో బీసీలకు 42% రిజర్వేషన్ అమలు చేయుటకు మంత్రి మండలి నిర్ణయం తీసుకున్న నేపథ్యంలో పట్టణ కాంగ్రెస్ అధ్యక్షులు సుంకరి రమేష్ ఆధ్వర్యంలో ముఖ్యమంత్రి ఎనుముల రేవంత్ రెడ్డి, బీసీ సంక్షేమ శాఖ మంత్రి పొన్నం ప్రభాకర్ గౌడ్ మరియు హుజూరాబాద్ నియోజకవర్గ ఇన్ఛార్జి ప్రణవ్ బాబు చిత్రపటానికి పాలాభిషేకం చేశారు. అనంతరం కాంగ్రెస్ నాయకులు మాట్లాడుతూ కామారెడ్డి డిక్లరేషన్ ప్రకారం బీసీలకు 42% స్థానిక సంస్థల ఎన్నికల్లో అవకాశం కల్పించుటకు ఆర్డినెన్స్ తీసుకొస్తున్న ప్రజా ప్రభుత్వానికి అందరి ఆశీస్సులు ఉండడంతో పాటు కాంగ్రెస్ పార్టీ బలపరిచిన బీసీ అభ్యర్థులను గెలిపించి నిబద్ధతతో పరిపాలన అందిస్తున్న రేవంత్ రెడ్డికి బహుమతిగా ఇవ్వాలన్నారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ నాయకులు దేశిని కోటి, ఎర్రం సతీష్ రెడ్డితో పాటు నాయకులు తదితరులు పాల్గొన్నారు.
జై కాంగ్రెస్,
జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్. పొన్నం ప్రభాకర్ నాయకత్వం.
జమ్మికుంట పట్టణ కాంగ్రెస్ అధ్యక్షులు సుంకర్ రమేష్ గారి ఆధ్వర్యంలో ఇలా రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి మన జిల్లాకు సంబంధించిన బీసీ నేత పొన్నం ప్రభాకర్ అన్న గారికి కాంగ్రెస్ పార్టీ హుజురాబాద్ నియోజకవర్గ ఇన్ఛార్జి ప్రణవ్ బాబు గారి చిత్రపటాలకు పాలాభిషేకం చేయడం జరిగింది.
సంస్థల స్థానిక సంస్థల ఎన్నికలను దృష్టిలో ఉంచుకొని బీసీలకు 42% రిజర్వేషన్ కల్పించి మా సర్కారుకు తెలంగాణ కాంగ్రెస్ పార్టీ ముఖ్యమంత్రి వర్యులు మరియు ఈ ప్రాంత మంత్రివర్యులు పొన్నం ప్రభాకర్ అన్న గారికి, మా ఇన్ఛార్జ్ ప్రణబ్ బాబు గారికి మా కాంగ్రెస్ పార్టీ పక్షాన మరియు పట్టణ కాంగ్రెస్ పెద్ద ఎత్తున కార్యక్రమం నిర్వహించిన వారికి కృతజ్ఞతలు, ధన్యవాదాలు.